నమస్తే అన్న, అందరికీ నమస్కారం. గత సంవత్సరం కువైట్ దేశం పైన భారత ఫుట్బాల్ జట్టు విజయం సాధించిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే ఆ యొక్క విజయంలో కీలక పాత్ర ఎవరిదంటే భారతీయ ఫుట్బాల్ కెప్టెన్ సునీల్ ఛెత్రి అనమాట. అతనైతే చాలా సంవత్సరాల నుంచి భారత ఫుట్బాల్ జట్టుకు కెప్టెన్గా ఉన్నాడు. అనేక విజయాలను భారత జట్టుకు అందించడం జరిగింది. అలాగే అతను ప్రపంచవ్యాప్తంగా గోల్స్ చేసిన ఆటగాళ్లలో నాలుగవ ప్లేస్లో ఉన్నాడు. అలాగే భారతదేశానికి చెందిన సునీల్ ఛెత్రి గారు ప్రపంచవ్యాప్తంగా నాలుగవ స్థానంలో ఉండడం ప్రతి ఒక్క భారతీయుడికి గర్వకారణం. అలాగే తాజాగా అతను కీలక ప్రకటన చేసింది. దీంతో ఇండియాలో ఉన్న ఫుట్బాల్ అభిమానులు ఎవరైతే ఉన్నారో తీవ్ర నిరాశకు గురయ్యారు. వివరాలేకి వెళితే Bharat football team captain Sunil Chhetri international career కు రిటైర్మెంట్ ప్రకటించారు. వరల్డ్ కప్ క్వాలిఫైర్స్ లో భాగంగా జూన్ ఆరవ తేదీన కువైట్ దేశంతో జరిగే మ్యాచ్ తనకు చివరి మ్యాచ్ అని చెప్పి ఆయన తెలిపారు. భారత్ తరపున నూట యాభై మ్యాచ్లు ఆడిన సునీల్ ఛెత్రి గారు మొత్తం తొంభై నాలుగు గోల్స్ సాధించారు. ప్రపంచంలోనే నాలుగవ అత్యధిక గోల్ స్కోరర్ గా నిలిచారు. అలాగే ఆయన రిటైర్మెంట్ ప్రకటించిన తర్వాత అభిమానులు నువ్వు ఇండియాలో కాకుండా ఇతర దేశాల్లో పుట్టి ఉంటే మంచిగా నువ్వు ఇంకా పైకి వచ్చేవి, కానీ నువ్వు డబ్బు ఆశించకుండా ఏమీ ఆశించకుండా భారత జట్టు కోసం దేశానికి సేవలు అందించావని చెప్పేసి, అలాగే ఇండియాలో క్రికెట్కు ఉన్న క్రేజు ఫుట్బాల్కు లేదని చెప్పేసి చాలా మంది అయితే అభిమానులు బాధపడుతూ ఉన్నారు. అన్నా, నీకు ఇతర దేశాల నుంచి ఎన్నో ఆఫర్లు వచ్చినాయి, కానీ నువ్వు భారతదేశం కోసం అవన్నీ రిజెక్ట్ చేసేసి భారతదేశం కోసం మాత్రమే ఆడావు. ఒకవేళ నువ్వు యాక్సెప్ట్ చేసి ఉంటే నీకు మంచి పేరు వచ్చేది, అలాగే మంచి ఫేమ్ వచ్చేది, పేరు ప్రఖ్యాతులు వచ్చేవి. అవన్నీ నువ్వు దేశం కోసం త్యాగం చేశావని చెప్పేసి ఆయన యొక్క అభిమానులు సోషల్ మీడియా వేదికగా అయితే పోస్టులు పెడుతూ ఉన్నారు. ఏది ఏమైనా సరే సుదీర్ఘ కాలం పాటు భారత ఫుట్బాల్ జట్టుకు అతను అందించిన సేవలు మరవలేనిది. మళ్ళీ ఇటువంటి ఆటగాడు భారత్ టీమిండియాకు దొరుకుతాడా లేదా అన్నది కూడా పెద్ద ప్రశ్నగా మారింది. ఇప్పుడు ఆయన రిటైర్మెంట్ ప్రకటించడం, జూన్ ఆరవ తేదీన కువైట్తో తన చివరి మ్యాచ్ అని ప్రకటించడంతో అభిమానులందరూ తీవ్ర నిరాశకు గురయ్యారు. అలాగే తన యొక్క చివరి మ్యాచ్లో కువైట్ పైన ఇండియా గెలవాలని చెప్పి మనం అందరం ఆశిద్దాం. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.